అందరికీ నమస్కారం. మన తెలుగు వారందరికీ ఎంతో ఇష్టమైన కందిపొడిని ఒక్కో ఇంట్లో ఒక్కో రకమైన పద్ధతిలో చేస్తూ ఉంటారు. మా ఇంట్లో అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ కందిపొడిని మా ఇంట్లో ఎలా చేస్తానో చూపిస్తాను. రుచిగా ఉండడం మాత్రమే కాకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కందిపొడిని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాసు మంచి క్వాలిటీ ఉండే కందిపప్పును తీసుకోవాలి. ఇది దాదాపు టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇది కమ్మటి వాసన వచ్చి మంచి బంగారు రంగులో వేగడానికి దాదాపు ఎనిమిది నుండి పది నిమిషాల పాటు టైం పడుతుంది. ఇలా చక్కగా వేగిన దీన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కందిపప్పు కొలుచుకున్న గ్లాస్తోనే అరగ్లాసు ఉండేలా పచ్చిశనగపప్పును తీసుకుని దీన్ని కూడా మంట లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కలుపుతూ వేయించుకోవాలి. ఇది కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత కందిపప్పు ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం పప్పులన్నీ కొలవడానికి ఏ గ్లాస్ అయితే వాడుతున్నామో ఇదే గ్లాస్తో పావు గ్లాసు పెసరపప్పును కూడా తీసుకుని ఇదే విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే గ్లాస్తో పావు గ్లాసు మినపగుళ్ళను కూడా వేసుకోవాలి. ఈ మినుములు కూడా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని ఇదే గ్లాస్తో పావు గ్లాసు ఉలవలు కూడా వేసుకోవాలి. ఉలవలు శరీరంలో చెడు కొవ్వును తగ్గించడానికి ఇంకా కిడ్నీలో ఉండే స్టోన్స్ కరిగించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. వీటిని కూడా మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వీటిని కూడా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అయితే ఈ పప్పులు సరిగా వేగాయో లేదో తెలుసుకోవాలంటే వేయించేటప్పుడు ఒక గింజ నోట్లో వేసుకుని నమిలి చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు తినే కారానికి తగ్గట్టు ఇరవై నుండి ముప్పై వరకు మంచి క్వాలిటీ ఉండే ఎండుమిర్చీలను తీసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవి కూడా చక్కగా వేగే వరకు కలుపుతూ వేయించుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రను కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో ఒక స్పూను ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఇదంతా ఒక నిమిషం పాటు బాగా కలపాలి. ఇంగువ వేగడానికి, ఉప్పులో ఉండే తేమ పోవడానికి ఈ ప్యాన్లో ఉండే హీటే సరిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లో తీసుకుని ఇవన్నీ పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారని వీటిని బ్లెండర్ జార్లో వేసుకుని చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. కందిపొడి అన్నంతో పాటు టిఫిన్స్తో కూడా కలిపి తింటాం కాబట్టి మరీ బరకగా ఉండకుండా కొంచెం మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కందిపొడి ఎంతో రుచిగా ఉండాలంటే ఇక్కడ నేను చూపించిన కొలతలతో పాటు పప్పులు వేయించుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. పప్పుల్లో ఏమాత్రం పచ్చితనం ఉన్నా కానీ లేదా ఏమాత్రం మాడిపోయినా కానీ దీని రుచంతా పాడైపోతుందని గుర్తుంచుకోవాలి.
ఎన్నో రకాల పప్పులతో ఎంతో హెల్దీగా చేసుకునే ఈ కందిపొడిని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నట్లయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ప్లేట్లో వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఏదైనా గ్లాస్ జార్లో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. బయట అయితే నెల రోజుల పాటు, ఫ్రిడ్జ్లో అయితే మూడు నెలల పైనే స్టోర్ చేసుకోవచ్చు. గ్లాస్ జార్లో వేసుకున్న తర్వాత తడి తగలకుండా పొడి స్పూన్ మాత్రమే పెట్టుకుని జాగ్రత్తగా వాడుకోవాలి. రుచితో పాటు హెల్దీగా చేసుకునే ఈ కందిపొడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.